హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తుగా ఉన్నారు కదా మీరు. మస్తుగా ఉంటేనే మేము మస్తుగా ఉండేది. చూడండి ఫ్రెండ్స్, ఈ నాటు గేదె పాలు తక్కువగా ఇస్తుంది అన్నారు కదా అని ఏం లేదు ఫ్రెండ్స్. నాటు గేదె రెండు రంధ్రాలు ఉన్న గేదె మూడున్నర లీటరు ఖచ్చితంగా ఇస్తుంది. ఎక్కువ అంటే నాలుగైదు లీటర్లు, ఆరు లీటర్లు అంత చుక్కెనుములు అయితే రావు. అయితే ఫ్యాట్ కూడా చుక్కెనుములకు అస్సలు రాదు. హర్యానా అట్లాంటి దానిలకు. మా సైడ్ అయితే నాటు చుక్క అంటే నాటు రకం ఉంటాయి చుక్కెనుములు. కానీ ఈ నాటు ఎనుములకు ఆ చుక్క ఎనుములకు ఏంది తేడా అంటే, అచ్చం మొత్తం హర్యానా ఎనుము అయితే మా సైడు ఎక్కువ పాలు ఇవ్వలేదు. నాటు చుక్క అయితే పర్లే, ఈ ఎండకు వాతావరణానికి మాకు సెట్ అయిపోతుంది. ఎందుకంటారా, ఈ వాతావరణం అట్లాగే ఉంటుంది. మా వాతావరణానికి సెట్ అయ్యేటివి ఆ గేదెలు. ఈ నాటు గేదెలు ఇంకా మేలు. ఎందుకంటే మా పల్లెటూర్లలో ఎక్కువ మేపు, తక్కువ మేపు వేస్తారు, ఎక్కువ అయితే వెయ్యరు. ఎందుకంటారా, చూడండి, ఇలా మేసిపోయిన తర్వాత నైట్ వేస్తాము. ఇంత గడ్డి తిన్నా కూడా ఇంకా మళ్ళీ నైట్ వేయక మేము పగులు వేస్తామా? చూడండి, ఇట్లా మీరైతే ఓన్లీ షెడ్లలో కట్టేసి కటర్ పెట్టి చేస్తారు. మేము కూడా ఈ మధ్యనే కటర్ తెచ్చాము. దాదాపు వచ్చేసి పదహారేండ్లుగా మేము గేదెలు చేస్తున్నాము. పదహారేండ్ల నుంచి గేదెలు చేస్తున్నా కూడా మేము కటర్ అనేది తేలేదు. జస్ట్ ఇప్పుడు తెచ్చాము, వన్ మంత్ కూడా కాలేదు, పదహైదు రోజులు అవుతుంది అంతే. చూడండి, ఇది దూడ, ఆ గేదె దూడ, ఆ నాటు ఎనుము గేదె దూడ అన్నమాట. ఈ దూడ చూడండి, దున్నపోతు దూడ. ఇంత పెద్ద దూడలైనా కూడా ఇంకా కాకుండా పాలు ఇస్తుంది అంటే ఒక కటిక్కు పోయే గేదె ఇవాళకు నా దగ్గరికి వచ్చి బతికేసిందే తప్ప లేకోకుంటే ఒక కటిక్కి వెళ్ళిపోయింది ఈ గేదె. అలాంటి గేదె ఈరోజు మూడు లీటర్ల పాలు పూటకి ఇస్తుందంటే చాలా మేలు కదా. చాలా అరవై వేలు డెబ్బై వేలు పెట్టినా కూడా మూడు లీటర్లు ఇవ్వలేదండి పాలు. అలాంటిది ఇరవై ఐదు వేలకు ఇరవై రెండు వేలకు గేదె చిక్కినప్పుడు మనం యూజ్ చేసుకోవడం మంచిదే కదా. ఎందుకు అలా యూజ్ చేసుకోవడము? ఏమి అలాంటి గేదెలు మేలు కదా. దీనికి ఫ్యాట్ బాగా వస్తుందండి. చుక్కెనుములకు ఫ్యాట్ వస్తుందా? ఎన్ని పాలు పోసుకుంటే ఏం కావాలండి? ఈ ఈ గేదెకైతే తరపు గేదె, పాలు ఇచ్చిన కాడికి ఇచ్చినా కూడా ఫ్యాట్ బాగా వస్తుంది. ఈ నాటు పాలల్లో ఈ చుక్కెనుము పాలు కలిపినా కూడా ఫ్యాట్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. అవును, మేము వచ్చేసి పాలల్లో తరుపు, నేతపాడి, ఆవు పాలు అన్నీ కలుపుతాం, అన్ని పాలు కలుపుతాము. కాకపోయినా మాకు ఎనిమిది ఫ్యాట్ వస్తుంది, చాలు కదా. ఇప్పుడు ఎంత ఎన్ని పాలు పోస్తున్నాం అనేది ముఖ్యం కాదు, మాకైతే ఫ్యాట్ ప్రకారమే. ఫ్యాట్ ఎంత వస్తే అంత మేలు మాకు. అందుకు కాబట్టి మేము ఫస్ట్ చూసుకునేది ఫ్యాట్. ఈ గేదెలు, ఈ ఆవు పాలు నాటావులకైతే పిండం ఫ్రెండ్స్. ఎందుకంటారా, నాకు వచ్చేసి గోరు చుట్టు లేసినది, ఇంకా గోరు ఊడలేదన్నమాట. చూడండి, ఈ గోరుతోనే పాలు పితకాలి. ఇది వచ్చేసి మూడో నెల అయినా కూడా ఈ గోరు ఊడలేదు. ఈ గోరుకు తగులుకున్నప్పుడల్లా పానం పోతుంది అనుకోండి, అయినా తప్పదు. నేను తప్పక ఎవరు తీయరు పాలు, ఎవరు లేరనమాట. మా ఆయన అంటే పాల తోలునికి పోతాడు పాలాటోకి. తనకు గేదె దూళ్ళు పనికే టైం సరిపోతుంది, ఇంకా పాలేం పితకాల్సిన అవసరం లేదు. ఎన్ని పాలైనా నేను పితకాల్సిందే, తప్పదు. ఈ పిండడంలో ఈ గోరు లేసిపోతుందేమో అనుకుంటా అంటే అస్సలు ఇవ్వలేదు. దీంతో ఇన్నాళ్ళు కష్టాలు పడాలను. అందుకు కాబట్టి ఈ నాటావుటి పాలు పితకడమే మానేసాం ఫ్రెండ్స్. ఈ తెల్ల ఒకటి చూడండి, లేకోకుంటే దాదాపు లీటర్న్నర పాలు ఇస్తాను అది దూడకు పోంగా. ఏం చేస్తాం, ఈ గోరుచుట్టు వల్ల ఆవుని వదిలిపెట్టేసాము. ఇది వచ్చేసి మా సీత. సీత అమ్మాయి, మా సీతకైతే సూది వేయించాము. ఇప్పటికి వచ్చేసి దాదాపు నాలుగో నెల, నాలుగు నెలలు అయింది సూది వేయించి. అది వచ్చేసి దూడని దాపుకుంటుంది. మొన్నటిదానైతే పిండాము, ఎందుకు పాపం ఊకే ఎందుకు లేని వదిలేసాము. సూటి ఆవు కదా అందుకు. తన బిడ్డ లక్ష్మికి కూడా వేపించామండి సూది. అయితే తనకు కట్టు నిలబడిందో లేదో అయితే తెలియదు, ఇంజక్షన్ అయితే వేయించాము. ఇది వచ్చేసి చిట్టి చిట్టిది చూడండి, వస్తా అంటే ఎలా వెళ్ళిపోతుందో. ఇది ఇది అమ్మ, ఇది వచ్చేసి పెద్ద కూతురు. అడో అక్కడున్నాడు చూడు రాముడు, ఆయన రెండో వాడు. ఈ చిన్నారి చిట్టి తల్లి మూడోది. ఇప్పటికి ఈ ఆవు వచ్చేసి మా దగ్గరికి చిన్న దూడనుగా పట్టుకొచ్చుకున్నాము. అంటే ఇంత కూడా ఉండదు అస్సలు పాపము. తన తల్లికి పాలు లేని పరిస్థితుల్లో ఒక్కి ఒక్కిగా బక్కబక్కగా ఉండేది. అలాంటి ఆవును మేము పట్టుకొచ్చుకొని సాధు చేసుకున్నాము. మాకు ఇంత ఆవులను నెరపడము అందుకు తని.
ఏం పొడసనీకి అందుకు బాగా వస్తుంది అబ్బా ఇది. ఎందుకు పొడుస్తుంది అంటారా? తన దూడ దగ్గరికి ఎవరన్నా వస్తే అస్సలు ఊరుకోదు తన తల్లి. అదైతే నిజమే కదా. అక్కడ మగవాళ్ళు వస్తున్నారనుకో, ఇక్కడ కోపంగా వస్తుంది. ఎక్కడ పొడుస్తారో అని భయంతో మొన్నైతే గొడవ కూడా జరిగింది ఒక అతనితో. వాడైతే ఇంటి మీదకి వచ్చేసాడు. ఆవు పొడసనీకి వచ్చింది. అయ్యా ఆవు పొడుస్తుంది అయ్యా అని మీరు పక్కకు సర్దుకోండి అని చెప్పాము, వినలేదు. రాత్రికి నైట్ మందు కొట్టేసి వచ్చి మమ్మల్ని టార్చర్ పెట్టినాడు. ఆవు పొడుసనీకి వచ్చంటే తోలొద్దా అని. అయ్యా మేము తోలొద్దని కాదు తండ్రి చెప్పింది, పొడుస్తుంది పక్కకి వెళ్ళని చెప్పాము. కానీ అతను ఏమనుకున్నాడు, ఏమర్థం అపార్థం చేసుకున్నాడు. మందు ఫుల్ కొట్టేసి మీ ఆవులను చంపేస్తాను, మీకు గుళికలు వేసేస్తాను, మీ ఆవులకు గాళ్ళల్లో మీ ఆవులను మచ్చుకు తీసుకుని నరుకుతాను అంటున్నాడు. ఎందుకయ్యా ఈ పాపాలన్నీ? ఆవులకు ప్రసాదాలు పెట్టి పూజలు చేస్తా అంటే నువ్వేందయ్యా సామి గుళికలు పెడతా అంటావు, మసుకత్తి నరుకుతా అంటావు, ఏమయ్యా అంత తాగుడుపోతునివైతే? పెళ్ళాన్ని ఏం అమ్మ అన్నారు కదా, ఒయ్యే ఓ రాయే పోయే అంటారు తప్ప, పెళ్ళాం అంటారు తప్ప అమ్మ అని అన్నారు కదా. ఎందుకయ్యా మీకు ఇంత పాపాన పోయే మాటలన్నీ మాట్లాడుకుంటా ఘాట్లో వచ్చి గుళికలు వేస్తాడంట వాడు. దేవుడు చూస్తూ ఉంటాడు. మా గోవులను కాల్చేది ఆ శ్రీకృష్ణుడే కదా, శ్రీకృష్ణుడే చూసుకుంటాడు మా గేదెలను మా ఆవులను అంతా. యాదవుల రక్షకుడు మా శ్రీకృష్ణుడు. మేము యాదవులమే కానీ కులం మేము అనలేదు. కాకుంటే యాదవులను కాచేటోడు కృష్ణుడు, గోవుల కాచేటోడు కృష్ణుడు, యదుకుల నందునుడు కృష్ణుడు. ఆయనే కృష్ణావతారంలో కృష్ణుడు, ఆయన సంరక్షించుకుంటాడు. పోనీ పాపాన పడేటోడు ఎట్లయినా పడతాడు కదా, దాన్ని మనం ఏం చేయలేము. పోతే పోనీ, ఉంటే ఉన్ని, అంతే కదా. చూడండి మా సీత అయితే పుష్టిగా బుడంకాయలు బుడంకాయలు తీగంటారు అది తినేది. ఇదైతే బుడంకాయల సీజను, అంటే ఒక నెల తర్వాత ఇలాంటి కాయలే ఎక్కువ తింటాయి, మళ్ళీ వచ్చేసి ఉండవు అన్నమాట. బాగా పండుగ గట్లుంటాయి. ఆ పండుగాయలు తింటంటే పుల్ల పుల్లగా చేదు చేదుగా మేమే మాగిన తర్వాత మేమే తింటాము. దానికి కాసే కాయలు, ఆ కాయలను చూడండి బుడంకాయల తీగ అంటారు ఇది. ఇది వచ్చేసి ఈ బుడంకాయల తీగలు మాగితే మేము కూడా బాగా తింటాము, బాగా తీయగా పుల్లగా అట్లుంటాయి. చూడండి ఇవి అయితే ఈ ఆవులు ఎక్కువ అన్నమాట. ఇప్పుడు కంటే మళ్ళీ ఎక్కువ తింటాయి. ఉండు ఉండు కంప కంప.
అట్లా ఎక్కువగా ఇలాంటి తీగల్ని ఆవులు ఇష్టపడతాయి. ఇలాంటి పైన ఆకులను ఎక్కువగా తింటాయి. చూడండి, ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నేను క్లియర్ చేస్తాను. ఆవులు కానీ గేదెలకు కానీ నాకు తెలిసినంత మాత్రం, ఎలాంటిదంటే పెద్ద పెద్ద సమస్యలన్నీ క్లియర్ చేస్తాను లేదు, నాకు తెలిసినంత మాత్రం అయితే చెప్తాను. ఎందుకంటే నేను పదహైదేళ్ళు పదహారేళ్ళ నుంచి గేదెలు చేస్తున్నాను కాబట్టి నాకు తెలిసింది మీకు చెప్తాను. ఈ ఆవులు ఈ గేదెలు నేను పిల్లప్పటి నుంచి ఏం పనులు చేసి ఎరగలేదు. కాకుంటే పదహైదేళ్ళ నుంచి చేసిన సర్వీస్తో మీకు చెప్తున్నాను. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.